హలో అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను no contact or separation reading చేయబోతున్నాను. అంటే మీ నుండి విడిపోయిన వ్యక్తి ప్రస్తుతం మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావాలనుకుంటున్నారా లేదా, వస్తారా లేదా, అండ్ మీరు వెయిట్ చేయొచ్చా ఆర్ మూవ్ ఆన్ అయిపోవచ్చా, ఇవన్నీ డీటెయిల్గా చూద్దాం. అలాగే మీ ఫీలింగ్స్ కూడా. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు వాట్సాప్ చేయొచ్చు ఆర్ కాల్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా అవైలబుల్ ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఈరోజు మన రీడింగ్లోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ అసలు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. ఇది పర్టికులర్గా ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో, నో కాంటాక్ట్లో ఉన్నారో, ఒకవేళ మీ రిలేషన్లో ఉన్నా సరే మీకు ఈ రీడింగ్ రెజొనేట్ అయితే మీరు తీసుకోవచ్చు, because resonate అవ్వడం ఇంపార్టెంట్. సో మీ పర్సన్ ఇప్పుడు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన ఇంటెన్షన్స్ ఏంటి, and me person present energy. Ten of cups. Okay, me person present energy ten of cups. ఖచ్చితంగా ఇక్కడ మీ పర్సన్, మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయితే మీ కిడ్స్ ఉంటే కనుక ఖచ్చితంగా మీ గురించి కిడ్స్ గురించి అయితే ఖచ్చితంగా ఆలోచిస్తున్నారు. ఒకవేళ మీరు అన్మ్యారీడ్ అయ్యి రిలేషన్షిప్లో కనుక ఉంటే మీ పర్సన్ వాళ్ళ ఫ్యామిలీ గురించి అయితే ఆలోచిస్తున్నారు. ఇక టూ కేసెస్. సో ఎవరైతే అన్మ్యారీడ్ ఉన్నారో ఖచ్చితంగా మీ పర్సన్ వాళ్ళ ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇవ్వడం వల్ల లేదా వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ మాట వినడం వల్లే రైట్ now మీరు ఇక్కడ సెపరేషన్లో ఉన్నారనుకోవచ్చు. ఒకవేళ మీరు ఆల్రెడీ మ్యారీడ్, ఒకవేళ మీకు కిడ్స్ కూడా ఉన్నట్టయితే ఖచ్చితంగా మీ పర్సన్ పిల్లల గురించి అండ్ మీ గురించి కూడా ఆలోచిస్తున్నారు right now present energy. Yes, ఖచ్చితంగా మ్యారేజ్ గురించి అయితే ఆలోచిస్తున్నారు. ద హోఫెంట్ ఎవరైతే ఆల్రెడీ మ్యారీడో, ఎవరైతే అన్మ్యారీడో రైట్ now మీ పర్సన్ ఒక స్పిరిచువల్ థింకింగ్లో ఉన్నారు. The హోఫెంట్.
సో తను మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? Four of cups, ten of swords and seven of swords. ఖచ్చితంగా మిమ్మల్ని అయితే మిస్ అవుతున్నారు because four of cups చూడండి. సో తన వర్క్ మీద తను కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నారు మీ పర్సన్. మీ పర్సన్కి వేరే ఆప్షన్స్ కూడా ఉన్నాయి ఇక్కడ, బట్ తను మీ గురించి మాత్రమే ఆలోచిస్తున్నారు. అండ్ ఈ సెపరేషన్ అనే పెయిన్ నుంచి అయితే ఇంకా మీ పర్సన్ బయటపడలేదు because ten of swords. మీ ఇద్దరి మధ్య సెపరేషన్ అనేది చాలా పెయిన్ఫుల్గా జరిగింది. లైక్ ఒక్క మాటతో ఇద్దరు విడిపోవడము, అది ఇంకా ఇంకా పెయిన్ఫుల్. Because ఒక గంట మాట్లాడుకుని లేదా ఒక రోజు మాట్లాడుకుని విడిపోవడం వేరు, బట్ మీ ఇద్దరి మధ్య సెపరేషన్ ఎలా జరిగిందంటే ఒక కాల్తోనో ఒక టెక్స్ట్తోనో అక్కడితో ఆగిపోయి మీరు ఇద్దరు సెపరేషన్లో సెపరేషన్లోకి వచ్చేసారు. సో అది తీసుకోవడం చాలా చాలా కష్టం. అందుకే మీ పర్సన్ ఇంకా దీని గురించి ఆలోచిస్తూ ఉన్నారు. టెన్ ఆఫ్ సోర్డ్స్. ఇంకా మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు, మిమ్మల్ని మిస్ అవుతున్నారు. అండ్ ఈ పెయిన్ఫుల్ ఎనర్జీ నుంచి అయితే మీ పర్సన్ బయటికి రావడం చాలా చాలా కష్టంగా ఉంది. సో మిమ్మల్ని రైట్ now చాలా చాలా మిస్ అవుతున్నారు. అండ్ సెవెన్ ఆఫ్ సోర్డ్స్, ఇక్కడ మీ పర్సన్ మీరు ఏమైనా మీ పర్సన్ దగ్గర నుంచి దాయడం జరిగితే గనక, మీ పర్సన్కి తెలియకుండా ఏమైనా చేస్తే గనక ఖచ్చితంగా దాని గురించి ఫీల్ అవుతున్నారు, ఎందుకు ఇలా చేసింది, ఆర్ చేశారు, నా దగ్గర ఎందుకు దాయవలసి వచ్చిందని. లేదు ఇక్కడ మీ పర్సనే మిమ్మల్ని చీట్ చేసి ఉంటే ఖచ్చితంగా తనకైతే ఇప్పుడు రిగ్రెట్స్ అయితే ఉన్నాయి. ఒకవేళ మీ పర్సన్ మిమ్మల్ని చీట్ చేసినా, మీ దగ్గర నుంచి తెలియకుండా ఏదైనా దాచినా, ఆర్ మీ పర్సనే ఈ సెపరేషన్ కారణం అయితే కనుక ఖచ్చితంగా మీ పర్సన్ ఇప్పుడు రియలైజ్ అవుతున్నారు, మిమ్మల్ని మిస్ అవుతున్నారు. ఒకసారి సెవెన్ ఆఫ్ సోర్డ్స్ని క్లారిఫై చేద్దాం. ఎంపరర్. యా, కొంతమందికి ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఒకవేళ మీ పర్సన్ మిమ్మల్ని థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో పెట్టి, లైక్ థర్డ్ పార్టీ అంటే ఇంకో పర్సన్ మీరు అయి ఉండొచ్చు, లేదా ఇంకో పర్సన్ ఫ్యామిలీ అయి ఉండొచ్చు. ఒకవేళ ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇచ్చినా సరే, మిమ్మల్ని ఫ్యామిలీ కోసం వదిలేసుకున్నా సరే, ఇప్పుడు మీ పర్సన్ సఫర్ అవుతున్నారు ఖచ్చితంగా. బట్ తన ఫీలింగ్స్ని అయితే బయట పెట్టరు because emperor energy. Emperor energy ఏంటంటే చాలా స్ట్రబన్. వాళ్ళకి సంతోషం వచ్చినా దుఃఖం వచ్చినా బయటకి ఎక్స్ప్రెస్ చేయరు, మనం కనిపెట్టలేం వాళ్ళు ఏ స్టేట్ ఆఫ్ మైండ్లో ఉన్నారన్నది. బయటకి ఎప్పుడు గంభీరంగానే కనిపిస్తారు, అది problem. And intentions, the world, magician and king of cups. Yeah, ఇక్కడ మీరిద్దరు లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నారు చాలా వరకు, అందరూ కాదు, డిఫరెంట్ స్టేట్స్, సిటీస్, ఆ కంట్రీస్. మెజిషియన్, ఖచ్చితంగా మీ పర్సన్ ఇక్కడ మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ అయితే చేస్తున్నారు మేనిఫెస్ట్ చేయడానికి. Because స్ట్రైట్గా యాక్షన్ తీసుకుంటారా లేదన్న తర్వాత చూద్దాం. బట్ ఇక్కడ ఖచ్చితంగా ఇక్కడ మెజిషియన్ మేనిఫెస్టేషన్ అయితే చేస్తున్నారు. ఎస్, మేనిఫెస్టేషన్ వర్క్ అవుతుందండి. కింగ్ ఆఫ్ కప్స్, యా, తను ఎమోషనల్గా కనెక్ట్ అయి ఉన్నారు, మీరంటే ఇంకా తనకి ఇష్టమైతే ఉంది. ఒకవేళ మీ పర్సన్ మేనిఫెస్టేషన్ చేయట్లేదు అని అనుకుంటే, తనకి ఆ కాన్సెప్టే తెలియదు అని అనుకుంటే, ఖచ్చితంగా ఇక్కడ ఏంటంటే తను మీకు చాలా చాలా అట్రాక్ట్ అయ్యి ఉన్నారని అర్థం మెజిషియన్ అంటే. ఆర్ తను మిమ్మల్ని మ్యానిపులేట్ చేసి లేదా చీట్ చేయడం జరిగింది, బట్ ఇప్పుడు రిగ్రెట్ అయితే ఫీల్ అవుతున్నారు. Because magician ఒక్కరిని తీసుకోవాలి విత్ సెవెన్ ఆఫ్ సోర్డ్స్ అంటే అది మ్యానిపులేషన్ కింద వస్తుంది. సో ఖచ్చితంగా ఇక్కడ మీ పర్సన్ చాలా పెద్ద మిస్టేక్ చేశారు మీ రిలేషన్షిప్లో. సో అందువల్ల ఇక్కడ ఇంత పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారు. అండ్ కింగ్ ఆఫ్ కప్స్, మీరంటే ఇంకా ఇష్టం ఉంది.
బట్ యాక్షన్ తీసుకుంటారా తీసుకోరన్నది మనం చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, air sign, or Pisces, Cancer, Scorpio అయి ఉండొచ్చు, water sign, or Taurus, earth sign అయి ఉండొచ్చు. సో ఇవి మీ పర్సన్ ఫీలింగ్స్ అండ్ ఇంటెన్షన్స్. మీ ఫీలింగ్స్ కూడా చూద్దాం. అండ్ మీ ఇంటెన్షన్స్ కూడా చూసేద్దాం. యా, సో మీరైతే చాలా కన్ఫ్యూజింగ్ ఎనర్జీలో ఉన్నారు. Seven of cups, especially communication గురించి. మీరు కమ్యూనికేట్ చేయాలా లేదా తను కమ్యూనికేట్ చేసేదాకా వెయిట్ చేయాలా అనే ఒక కన్ఫ్యూజన్లో అయితే మీరు ఉన్నట్టు నాకు కనిపిస్తుంది. బట్ మీరు ఒక క్లారిటీ కోసం అయితే ట్రై చేస్తున్నారు, ఏస్ ఆఫ్ సోర్డ్స్. అండ్ మీకు చాలా ఆప్షన్స్ కూడా ఉండుండొచ్చు, బట్ మీకు ఏది చూస్ చేసుకోవాలన్నది కూడా క్లారిటీ లేదు. బట్ మీ పర్సన్ చేసిన దానికైతే మీరు చాలా చాలా బాధపడుతున్నారు. Three of swords energy, very very painful energy. మీరు కూడా చాలా సఫర్ అవుతున్నారు, ఇద్దరు చాలా సఫర్ అవుతున్నారు, ఇద్దరు మిస్ అవుతున్నారు. బట్ మీరు ఇక్కడ అపాలజీ కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. Because మీరు ఏమైనా ఫీల్ అవుతున్నారంటే తను చేసిందే మిస్టేక్, సో తనే కమ్యూనికేట్ చేయాలి, తనే అపాలజీ చెప్పాలి అని అయితే అనుకుంటున్నారు. మీ ఫీలింగ్స్ అయితే మీరు బయట పెట్టాలి అని అయితే అనుకోవడం లేదు. Because under the deck high priestess and moon energy. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces వాటర్ సైన్ అయి ఉండొచ్చు, are Gemini air sign అయి ఉండొచ్చు. సో ఖచ్చితంగా ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు, బట్ మీ ఫీలింగ్స్ని అయితే ఎక్స్ప్రెస్ చేయకూడదని అయితే అనుకుంటున్నారు ఖచ్చితంగా. బట్ మిస్టేక్ తనే చేశారు కాబట్టి తనే అపాలజీ చెప్పాలి అనే ఒక ఇంటెన్షన్తో అయితే మీరు ఉన్నట్టు నాకు అనిపిస్తుంది. అసలు మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదా అన్నది చూద్దాం.
పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారా? యాక్షన్ తీసుకుంటారా? ఎస్, తీసుకుంటారు. Ace of Wands, Two of Pentacles and Two of Cups. ఖచ్చితంగా తనకి తెలుసు మీరే తన పర్సన్ అని, మీరే తన సోల్మేట్ అని. ఖచ్చితంగా ఒక సోల్మేట్ కనెక్షన్ అయితే ఫీల్ అవుతున్నారు మీతో. బట్ ఇంకా జగులవుతున్నారు మీ పర్సన్. టూ ఆఫ్ పెంటికల్స్ అంటే తీసుకోవాలా వద్దా, because తనే మిమ్మల్ని చీట్ చేసి ఉంటే మళ్ళీ తనంతట తన యాక్షన్ తీసుకోవడానికి అయితే కొంచెం వెనకడుగు అయితే వేస్తున్నారు. మీరు ఎలా రిసీవ్ చేసుకుంటారు, ఎలా రియాక్ట్ అవుతారు అన్నది. బట్ ఏస్ ఆఫ్ వాండ్స్ తనకైతే న్యూ బిగినింగ్ కావాలి. ఖచ్చితంగా ఇక్కడ యాక్షన్ అయితే కనిపిస్తుంది, బట్ కొంచెం టైం అయితే పడుతుంది. అండ్ the hermit, చాలా చాలా డీప్ థింకింగ్లో అయితే ఉన్నారు మీ పర్సన్. ఒక స్పిరిచువల్ అవేకనింగ్ అయితే జరుగుతుంది ఇక్కడ. మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ virgo. అండ్ మీరు కానీ మీ పర్సన్ కానీ libra అయి ఉండొచ్చు, ఎయిర్ సైన్. సో ఎప్పటికల్లా యాక్షన్ తీసుకునే అవకాశం ఉంది కూడా చూద్దాం. నైన్ వీక్స్ అండి. ఒకవేళ మీరు చాలా రోజుల నుంచి సెపరేషన్లో ఉన్నారంటే నైన్ మంత్స్ కూడా పట్టచ్చు. బట్ రీసెంట్గా one month, two month, three months, four months లోపు కనుక మీకు సెపరేషన్ అయి ఉంటే నైన్ వీక్స్లో మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు. లైక్ కమ్యూనికేషన్ కానీ మిమ్మల్ని అప్రోచ్ అవ్వడం కానీ జరుగుతుంది. యా, న్యూ బిగినింగ్, ఖచ్చితంగా న్యూ బిగినింగ్ కోసం యాక్షన్ అయితే తీసుకుంటారు. సో మీరు మూవ్ ఆన్ అవ్వక్కర్లేదు, అది మీ ఇష్టం. బట్ వెయిట్ చేయాలి, ఇమీడియట్ యాక్షన్ అయితే కాదు, because water energy అనేది చాలా చాలా స్లో మూవింగ్. సో అసలు మీ అవుట్కమ్ ఏమొస్తుందో చూద్దాం. తన యాక్షన్ తీసుకుంటారు, ఓకే, బట్ రీకన్సిలియేషన్ అవుతుందా చూద్దాం. మీరు కానీ మీ పర్సన్ కానీ Aries, leo, sagittarius అయి ఉండొచ్చు, సింహరాశి, ధనుస్సు రాశి. చాలా ఫైర్ ఎనర్జీ అయితే ఉంది. సో ఇద్దరు చాలా పేషెన్సీగా ఉన్నారు, ఇద్దరు చాలా ఇండిపెండెంట్ అండ్ స్ట్రాంగ్ ఇక్కడ. అండ్ ఇద్దరికి రిలేషన్షిప్ కావాలి, అండ్ ఇద్దరు రిలేషన్షిప్ కోసం ఏదైనా చేయడానికి రెడీగానే ఉన్నారు. ఒకసారి క్లారిఫై చేద్దాం కార్డ్స్ని. టవర్, my God, action తీసుకున్నా సరే ఇక్కడ యా కొంచెం టైం అయితే పడుతుంది. నియర్ ఫ్యూచర్ అంటే మీకు నైన్ వీక్స్ టైం పడుతుందని చెప్పాను, ఆర్ నైన్ మంత్స్. ఈ నియర్ ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటంటే ఈ లోపు మీరిద్దరు ఒకరినొకరు మిస్ అవ్వడం, మీరు మిమ్మల్ని స్ట్రాంగ్గా చేసుకోవడానికి ప్రయత్నించడం అండ్ రీకన్సిలియేషన్ గురించి ఆలోచించడం అయితే జరుగుతుంది. బట్ యా మీ పర్సన్ యాక్షన్ తీసుకునేసరికి టైం పడుతుంది కాబట్టి నియర్ ఫ్యూచర్ అంతా సెపరేషన్ ఎనర్జీ అని నాకు కనిపిస్తుంది. బట్ యాక్షన్ తీసుకున్నాక ఖచ్చితంగా ఇక్కడ రీకన్సిలియేషన్ ఎనర్జీ ఉంది, బట్ అది ఇంకా చాలా చాలా టైం పట్టే అవకాశం ఉంది. Because ఇక్కడ Five of Pentacles, Tower, Five of Cups, ఇదంతా సెపరేషన్ ఎనర్జీ. సో ఈ స్టేజ్ అంతా మీరు దాటిన తర్వాతే మీకు రీకన్సిలేషన్ అనేది కనిపిస్తుంది. ఇమీడియట్గా అయితే కనిపించడం లేదు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, క్యాన్సర్, స్కార్పియో అయి ఉండొచ్చు, వాటర్ సైన్. బట్ ఇద్దరు కూడా ఈ నియర్ ఫ్యూచర్లో సెపరేషన్లో ఉంటారు. ఒకరి గురించి ఒకరు ఆలోచిస్తారు. ఇద్దరికి రీయూనియన్ కావాలని కోరుకుంటారు. సో యూనివర్స్ ఓవరాల్గా మీకు ఎలాంటి మెసేజెస్ వస్తుంది చూద్దాం. Six of Wands, King of Pentacles and the Fool. Wow! So new beginnings. So మీ లైఫ్లో కెరియర్ వైజ్ కావచ్చు, రిలేషన్షిప్ వైజ్ కావచ్చు, ఖచ్చితంగా న్యూ బిగినింగ్ ఉంది, ఫ్రెష్ ఎనర్జీ ఉంది. సో మీరు ఎప్పుడు ప్రెజెంట్లో ఉండడానికి ట్రై చేయండి. పాస్ట్ గురించి, ఫ్యూచర్ గురించి ఆలోచించద్దు. అలా ఆలోచిస్తే స్టక్ అయిపోతారు, ఎస్పెషల్లీ పాస్ట్ గురించి. అండ్ కింగ్ ఆఫ్ పెంటికల్స్ ఖచ్చితంగా స్టెబిలిటీ అన్నది రాబోతుంది మీ లైఫ్లో. అండ్ కెరియర్లో అయితే మీ స్ట్రాటజీస్ అప్లై చేయండి. ఓకే, చాలా లాజికల్గా థింక్ చేయండి, ఎమోషనల్గా థింక్ చేయొద్దు. ఒకవేళ మీరు చెప్పినట్టు చెప్పినట్టు చేస్తే సిక్స్ ఆఫ్ వాండ్స్ ఖచ్చితంగా సక్సెస్ మీ సొంతం. వెరీ వెరీ సూన్ మీ కెరియర్లో ఒక సక్సెస్ అందుకోబోతున్నారు. Name and fame and recognition అన్నీ రాబోతున్నాయి six of wands. And relationship wise కూడా మీరు ఒక రకమైన సక్సెస్ని అయితే చూస్తారు. బట్ ఆల్ ఓవర్ ఇక్కడ యూనివర్స్ మెసేజెస్ అయితే చాలా చాలా పాజిటివ్గా ఉన్నాయండి. బట్ జస్టిస్ అంటే బ్యాలెన్స్ చేసుకోవాలి మీ లైఫ్ని, మీ ఎమోషన్స్ని కానీ మీ ఫీలింగ్స్ని కానీ అన్నీ మీ కంట్రోల్లో ఉండాలి. మీరు చాలా చాలా బ్యాలెన్స్డ్గా ఉండాలి. సో ఎనర్జీ ఒరికల్ మెసేజెస్ కూడా చూద్దాం. బ్లూజమింగ్ అబండెన్స్, మీరు మీ లైఫ్లోకి చాలా అబండెన్స్ని అయితే అట్రాక్ట్ చేస్తున్నారు. ఖచ్చితంగా ఫైనాన్షియల్ స్టెబిలిటీ అయితే రాబోతుంది. అండ్ అడ్జసెంట్ పాసిబిలిటీస్, మీ మీకు చాలా ఆపర్చునిటీస్ అయితే ఉన్నాయి, బట్ మీరు అటెన్షన్ అయితే ఇవ్వట్లేదు. సో మీ చుట్టూ ఉన్న ఆపర్చునిటీస్ ఒకసారి చూడండి. మీరు అంటే ఓవర్లుక్లో చూడట్లేదు, but every opportunity is count. And angel of balance. So మీ ఎమోషన్స్ని మీ ఫీలింగ్స్ని బ్యాలెన్స్ చేసుకోండి. ఇది సెకండ్ మెసేజ్ బ్యాలెన్సింగ్ గురించి. సో మీ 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 ఏంజల్స్ మీ వెనకాలే ఉన్నారు, బట్ మీ మీ లైఫ్ని బ్యాలెన్స్డ్గా ఉంచుకోండి. మీ ఎమోషన్స్ని మీ ఫీలింగ్స్ని మీ కంట్రోల్లో ఉంచుకోండి. Prosperity lies ahead. Wow! So again మీకు అబండెన్స్, మీ లైఫ్లోకి అబండెన్స్, మనీ రాబోతుంది. Wow! Show the world the real you, full moon in Aquarius, new moon in Taurus here. So me feelings ఎలా ఉన్నాయో న్యాచురల్గా రాగా అవే చూపించండి. ఎవరి కోసమో మీరు మీ ఫీలింగ్స్ హైడ్ చేసి చూపించవలసిన అవసరం లేదు. ఇప్పుడు హర్ట్ చేసిన తర్వాత రియాలిటీ అందరికీ తెలుస్తుంది. బట్ మీ రియాలిటీని హైడ్ చేస్తే అది చాలా ఎక్కువగా బాధపడుతుంది మనుషుల్ని. ఓకే, సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా అవైలబుల్ ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much. Please do share, like and subscribe. Thank you.